హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి 9వ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్నే వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి ఆగస్టు 1 నుంచి 15 వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఏదైనా ఒక కొత్త ప్రణాళిక అనేది మీరు రూపొందించుకోవటం ఒక మంచి ఆలోచన, ఒక సూపర్ థాట్స్తో సూపర్ బ్రైన్ ఉపయోగించి ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక టైం మేనేజ్మెంట్ అనేది కూడా మీరు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వటం, ఆ టైంను సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో కాస్త ముందుకు వెళ్ళటం కూడా జరుగుతుంది. దీనివలన పనుల మీద ఫోకస్ అయితే పెట్టగలుగుతారు. అలాగే ఎన్నాళ్ళు మీ మాట అంటే వాల్యూ లేని వారు కూడా ఒక్కసారి మీ వైపు చూసేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు చెప్పేది కూడా కాస్త వినాలి అనేటువంటి ఆలోచన వారికి రావటం చాలా గొప్ప విషయంగానే మనం భావించాలి. అయితే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే వెంటనే ఆదుకోవాలి అన్నటువంటి మంచి మనసు ఉంటుంది, అది చాలా గొప్పది, మీకు అదృష్టంగానే భావించాలి. అయితే ఏ పనైనా, ఒక దానమైనా, ఒక మంచి పనైనా ఎంతవరకు చేయాలి అది చూసుకోవాలి. అపాత్ర దానం అనేది చేయకూడదు. ఇంట్లో వాళ్ళు కూడా చెప్పిన మాట వినటం చాలా అవసరం. ఇక ఆర్థిక పరిస్థితులు కాస్త బలపడే సూచనలు ఉన్నాయి. అయితే ఇక్కడ ద్వితీయాధిపతి కుజుడు వ్యయస్థానమైనటువంటి కన్యారాశిలో సంచరించటం వలన కుటుంబ వ్యవహారాలలో కాస్త చికాకులుంటాయి.
మీకు ఇందాకే చెప్పాను, మీరు ఏదైనా చెయ్యాలి అనుకునేటప్పుడు కుటుంబానికి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళినట్లయితే, మీ ఇంట్లో మ్యారేజ్ అయిన వారైతే మీ భార్య చెప్పినట్టు కానీ, మీ తల్లిదండ్రులు చెప్పినట్లు కానీ వినకుండా ముందుకు వెళితే అది కాస్త ఇంట్లో కలతలకైతే దారితీస్తూ ఉంటాయి. అలాగే ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ పరిచయం కాస్త అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వివాహితులు మాత్రం ఎటువంటి పరిచయాలు పెట్టుకోకండి. వారి వల్ల ఎంత లాభమైనా సరే కాస్త మనసును కంట్రోల్ చేసుకోండి. ఇక్కడ యోగం ఉంది, అది యోగం కాదు. భవిష్యత్తులో ఇప్పుడైతే బాగానే ఉంటుంది, ప్లస్సే, తర్వాత అది మైనస్గా మారకూడదు, చూసుకోండి. అలాగే ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నం చేసినట్లయితే చాలా చక్కగా ముందుకు వెళ్తూ ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా శుభ సమయంగా చెప్పాలి. రుణాల ఒత్తిడిని కూడా తగ్గించుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఇతరుల పర్సనల్ మ్యాటర్స్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. లేకపోతే కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి మాటలు పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా సానుకూలంగా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు చూసినట్లయితే ఏదైనా మీ బలాన్ని పెంచుకోవాలి, ఇటు అధిష్టాన వర్గంలో కానీ ప్రజల్లో కానీ అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే అంతా శుభం, అన్నీ అనుకూలంగా సాగుతాయి. కాకపోతే మీరు అంతా అనుకూలంగా ఉంది కదా అని చెప్పేసి అధికారుల దగ్గర మాట జారొద్దు. జారినట్లయితే చిక్కుల్లో పడతారు. అది కాస్త ఇబ్బందులకు కూడా భవిష్యత్తులో ఎదురవుతూ ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకు అంతా అనుకూలంగా ఉంది. ఆశించిన లాభాలు కూడా మీరు అందుకుంటారు. అలాగే మీ వారసులు కూడా ఎవరైనా ఉన్నట్లయితే మీ వ్యాపారాలు స్వీకరించడానికి వారు కూడా సిద్ధపడటం జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. కొత్త ఒప్పందాలు కూడా చేసుకుంటారు. షేర్ మార్కెట్ అయితే ఓన్లీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలంగా ఉంది. కళాకారులకు పర్వాలేదు. సినీ, టీవీ కళాకారులకు కూడా ఏదో చిన్న చితకో అవకాశాలు ఇతర కళాకారులకు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా శ్రమ అయితే పడతారు కానీ కాస్త మధ్యస్థంగా ఫలితాలు ఉంటాయి. ఇంకా విద్యార్థులకు ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కూడా మీరు అనుకున్నటువంటి కళాశాలల్లో సీట్లు అయితే సంపాదిస్తారు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది, భయపడాల్సిన పని లేదు. కాకపోతే వేళ్లకు ఆహారం తీసుకోవటం, బయట ఫుడ్స్ ఆర్డర్ పెట్టుకొని తినకపోవటం చాలా మంచిది. మరి తులారాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి? 1, 6, 13, 15 బాగానే ఉన్నాయి. 3, 8, 10 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి కుజుడు అంటే కుజగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది, అంతా శుభమే జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటం, అక్కడ ఎవరైనా వృద్ధులు కానీ వికలాంగులు కనిపిస్తే సాంబార్ ఇడ్లీ వారికి ఇవ్వండి, బాగుంటుంది. కుజగాయత్రి లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.